AP Telangana ప్రతి ticket all over India world wide king Prabhas. Prabhas ఉన్నాడు కాబట్టి ఈ సినిమా క్రేజ్, లేకపోతే లేదు.
అన్న హీరోయిన్ బాగుందన్న.
అన్నా ప్రభాస్ కోసమే ఇక్కడికి రావడం అందరూ.
ఆ సీరియల్ అయిపోయేది. ప్రభాస్ ఉన్నాడు కాబట్టి ఈ క్రేజ్, ఈ లెవెల్, ఈ జనం కూడా. అన్నా నీ కూడా చెప్పనా సింపుల్ గా, ప్రతి టికెట్ మీద ప్రభాసే, ప్రభాసే. ప్రతి టికెట్ బుకింగ్ ప్రభాస్ వల్లే అయ్యింది. ప్రభాస్ వల్లే. ప్రభాస్ లేడనుకో కన్నప్ప లేడు, మంచు విష్ణు అయితే ఇదిగో టవల్ వేసుకుని భుజాన్ని వెళ్ళిపోతామే. అది
మంచు విష్ణు క్యామియో బ్రో మూవీలో హీరో ప్రభాస్ మంచు విష్ణు క్యామియోకి వచ్చినాడు అంతే. సినిమా ప్రభాస్ వల్లనే ఆడింది.
అన్నా ప్రభాస్ దేవుడు అన్నా. ప్రభాస్ వీళ్ళకి ఏదో వాళ్ళ నాన్నమే ప్రేమతో ఈ సినిమా చేశాడు తప్ప లేకపోతే చేయాల్సిన అవసరం లేదు. ప్రభాస్ మాట్లాడిన డైలాగులు కానీ అవన్నీ కూడా చాలా వాస్తవాలు, చాలా బాగున్నాయి, బాగా రాశారు. ప్రభాస్ క్యారెక్టర్ ఒక్కటే బాగా రాశారు. ప్రభాస్ రేంజ్ లో ఉంది.
ప్రభాసే ఉన్నాడు బ్రో.
ఈ సినిమాలో ప్రభాసే న్యాయం చేయగలిగాడు, ఇంకెవరు చేయలే.
అదొక్కటే బాగుంది మూవీ మొత్తంలో. ఆ కట్అవుట్ కోసం ఇంతమంది జనం వచ్చిర్రు, దానికోసమే మేము పర్ఫార్మెన్స్ మంచి చూసిన అన్న అంత లేదన్న. ప్రభాస్ అన్న ప్రతి ఒక్కొక్క సీన్ కి ఆయన ఒక్కొక్క డైలాగ్ కి స్టాండింగ్ ఓవేషన్ థియేటర్ మొత్తం. పేపర్లు పడ్డది కూడా ప్రభాస్ అన్న ఎలివేషన్స్ కి, ప్రభాస్ అన్న ఎంట్రీకి. అంతవరకు థియేటర్ దద్దరిల్లలే. ప్రభాస్ అన్న వచ్చినాకనే థియేటర్ దద్దరిల్లింది. ఫస్ట్ హాఫ్ స్లో అన్న, ఫస్ట్ హాఫ్ చాలా స్లో, అంతగా ఏం లేదు ఫస్ట్ హాఫ్ లా. చాలా లాగ్ చేసేసారు. సెకండ్ హాఫ్ లో ప్రభాస్ అన్న ఎంట్రీ దగ్గర నుంచి మూవీ మొత్తం నడిచింది. చెప్పాలంటే ఆ సింగిల్ కట్అవుట్ ఈ మూవీని లేపింది అంతే. రేటింగ్ అంటే ప్రభాస్ అన్నని చూసి అంటే 4 ఇవ్వచ్చు అన్న. ప్రభాస్ అన్నని చూసి 4 ఇవ్వచ్చు. క్లైమాక్స్ అంతగా ఏం లేదన్న, అంత హైలైట్ ఏం అనిపించలే. సాంగ్స్ బాగానే ఉన్నాయి, సాంగ్స్ బాగున్నాయి కానీ ఎక్కడెక్కడ సెట్ అయ్యా అక్కడ సెట్ కాలే కొన్ని. శివయ్య ఆ డైరెక్షన్ ఓకే అన్న, స్క్రీన్ ప్లే డైరెక్షన్స్ ఓకే బాగానే ఉన్నాయి కానీ కొందరు యాక్టింగ్స్ కానీ అవి కానీ కొంచెం బాగాలేదు. డాన్స్ ఆగన్న అన్న ఒప్పిస్తారు. డాన్స్ ఎక్కడ చేసిండు అన్న డాన్స్ ఉండడానికి.
మోహన్ లాల్ గారు యాక్టింగ్ ఎలా ఉందండి?
యాక్టింగ్ బాగుందన్న, వాళ్ళ యాక్టింగ్ గురించి తెలిసింది, వాళ్ళ అందరు యాక్టింగ్లు బాగానే ఉన్నాయి.
ఓవర్ యాక్షన్ యాక్టింగ్, వాళ్ళ యాక్టింగ్ ఓవర్ యాక్షన్ యాక్టింగ్. ఎవరిది? మంచు మనోజ్ది, మంచు విష్ణుది, మన అంటేనేమో మోహన్ బాబుది, వీళ్ళది over acting, acting over acting అంతే.
ఇందుట్లో ప్రభాస్ అన్న ఉండాడు కాబట్టి ఈ క్రౌడ్ అంతా, లేకపోతే మంచు వింది సినిమా వచ్చింది అనుకో 15 టికెట్లు గుట్టంగా బుక్ కావు, అర్థమైందా? బుక్ my షోలో 15 గుట్టంగా బుక్ కావు. అసలు నిజం చెప్తున్నా, ప్రభాస్ అన్న ఒక ఎత్తు అయితే నెక్స్ట్ లెవెల్ దేవుడు శివుడు రూపంలో ఎందుకు తీసుకున్నాడు?
అన్నా అన్న
అసలు వీళ్ళ ఫ్యామిలీలో యాక్ట్ చేసే అవసరం లేదు వీళ్ళ ఫ్యామిలీలో, ఎందుకంటే వాళ్ళ తండ్రి వల్ల న్యాయం చేసిండు.
అన్న అన్న
కానీ ఈ సినిమాకి పేరు వచ్చిందంటే ప్రభాస్ అన్న వల్లనే.
అన్న సినిమా బాగుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ప్రభాస్ అన్న వల్ల ఇంకా సినిమా బాగుంది అన్న. సినిమా బాగాలేదు అనొద్దు. ఒక్క నిమిషం
ఇండియా కింగ్ ప్రభాస్ అయితే AP king Pawan Kalyan. India king Prabhas, AP king Pawan Kalyan.
అన్న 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 cinema బాగాలేదు
PKPB mutual fans.
Pawan Kalyan
అనొద్దు, సినిమా బాగానే ఉంది, సినిమా బాగానే ఉంది. ప్రభాస్ అన్న వల్ల ఇంకా హైలైట్ అయింది అంతే.
AP king Pawan Kalyan.
Cinema బాగాలేదు అనొద్దు, సినిమా బాగుంది అన్నయ్య అన్న.
Pawan Kalyan fan గా చెప్తున్నా.
ప్రభాస్ అన్న వల్ల సినిమా ఇంకా హైలైట్ అయ్యింది. సినిమా బాగాలేదు కాదు, బాగానే ఉంది. ప్రభాస్ అన్న వల్ల ఇంకా హైలైట్ అయింది అంతే.
ఫస్ట్ హాఫ్ ఎవరు రావద్దండి బ్రో, ఫస్ట్ హాఫ్ రావద్దండి, సెకండ్ హాఫ్ తీరిగ్గా రండి.
సినిమా బాగానే ఉంది అన్న, సినిమా బాగుంది, సినిమా బాగుంది అన్న, బాగాలేదు అనొద్దు. ప్రభాస్ అన్న వల్ల ఇంకా హైలైట్ అయింది అంతే. ప్రభాస్ అన్న పెట్టుకొని మంచి పని చేసారు, సినిమా మాత్రం బాగుంది అన్న, మంచిగా ఉంది, మంచి భక్తి సినిమా.
తీరిగ్గా సెకండ్ హాఫ్ 25 నిమిషాలు ఉంటుంది.
బాగాలేదు చేయలే బాగాలేదు అని మాత్రం అనొద్దు ప్లీజ్. సినిమా బాగుంది, అది ఇంకా ప్రభాస్ అన్న పెట్టుకొని హైలైట్ అంతే.
ఆయన నువ్వు చెప్తుంటే నాకు నవ్వు వస్తుంది.
ప్రభాస్ అన్న బాగుంది అన్న, బాగాలేదు అంటే అది బాగుంది.
బాగుంది ఈ సినిమా, బాగుంది, ప్రభాస్ అన్న వల్లనే బాగుంది అంతే, అంతకు మించి బాగాలేదు.
ప్రభాస్ అన్న పెట్టుకొని అన్న బాగుంది
బాగాలేదు చెప్తున్నా, ప్రభాస్ అన్న నుండి సినిమా బాగుంది.
అన్న, అట్లా అనొద్దు. ప్రభాస్ అన్న వల్ల నేను ఎన్టీఆర్ ఫ్యాన్గా చెప్తున్నా కదా, నేను ప్రభాస్ అన్న మూవీస్ అన్ని
నువ్వు మరి
సినిమా నడిపించింది కాళ్ళు ప్రభాస్ అన్న, నడిపించిందే ప్రభాస్ అన్న సినిమా మొత్తం.
చూస్తాను.
మొత్తం సినిమా మొత్తం శివుడు, మా శివుడు రూపం చూపించేసిండు అన్న. నిజం చెప్తున్నా, మాకు ఏకంగా మా శివుడు అన్న రియల్ గా మేము దేవుణ్ణి శివుణ్ణి మేము చూడలే, ఇప్పుడు నిజంగా చూసినాం మా దేవుణ్ణి, మా ప్రభాస్ అన్నని. నిజం, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా చెప్తున్నా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా నిజం చెప్తున్నా. నేను ప్రభాస్ అన్నని ఎంత ఇష్టపడతానో నాకు తెలుసు, చాలా ఇష్టపడతా. ప్రభాస్ అన్న, పవన్ కళ్యాణ్ అన్న వీళ్ళిద్దరు జోలికి రాకండి. వచ్చిండ్రు అనుకో గుద్దలు వలుగుతాయి, కుర్చీని మడత పెట్టి దెంగితే ఇది కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ చదివి ఉండాలి.
ఏ అదదు బ్రో, విషయం ఏంటంటే ఒక అభిమాని ఒకలాగా మాట్లాడతాడు, ఒకరికి జరిగిన విషయం చెప్తారు, అది సమస్య అది అక్కడ కాదు. ప్రభాస్ అన్న వీళ్ళు కలిసి తీసిర్రు, ఆయన దేవులేగా తీసిర్రు, బాగానే ఉంది సినిమా. బాగాలేదని ఒకటి చెప్పరు. ఒకరు మళ్ళీ పవన్ కళ్యాణ్, ఒకరు ఎన్టీఆర్ ఇలా ఉంటారు, అది చెప్పుడు సమస్య కాదు. ఇప్పటిదాకా బాగానే ఉంది సినిమా, చూసే వాళ్ళు చూస్తారు, లేకపోతే లేదు. ఇలా తాగి నాకైతే ఇప్పటి వరకు చూసేంత వరకు అయితే ఎప్పుడు మనం చూడలే అన్న ఇట్లా చూపించి అట్లా చూపించి అటు పక్క పెడతారు అంతే. ఒక శివుడు లెక్క ఒక బొమ్మ లెక్క చూపిస్తారు. బాగుందన్న, ఏం బోర్లే సినిమా, చూసేవాడికి ఇంట్రెస్ట్ ఉంటుంది. దాంట్లో ఏం మొగమాటమో ఒకడు నేను అభిమానం చెప్తాడు. ఇప్పుడు దీనికి దానికి సొల్యూషన్ లేదు, ఓకేనా?
ఏం లేదన్న,
ఇచ్చిన కొద్దిసేపు అన్నకి ఎంతైతే స్క్రీన్ టైం ఇచ్చిరో అంతసేపట్లో మంచిగా రాసిరు, మంచిగా రాసిరు. డైలాగ్స్ బాగున్నాయి, యాక్టింగ్ అన్న మామూలుగానే చింపేస్తాడు, ఇల్లు కూడా మంచిగానే ఇచ్చి పడేసిండు. ఏంటిదంటే స్టోరీకి తగ్గట్టు యాక్టింగ్లు మంచిగా ఉన్నాయి అన్ని. అంటే వాళ్ళకి వాళ్ళ రేంజ్ ఎంత హై ఇయ్యాలో అంత హైలైట్ ట్రై చేసారు. ఇప్పుడు మంచు విష్ణు వీళ్ళు వీళ్ళంటే డైలాగ్స్, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అన్నీ బాగున్నాయి. సాంగ్స్ కొన్ని కొన్ని సెట్ అయినాయి, కొన్ని కొన్ని సెట్ కాలే. బట్ అవును అవును, అందరూ కొంతమందికి అట్లా అట్లా సెట్ కాలేదు అనుకో. ఎట్లా అంటే స్క్రీన్ టైం కొంచెం తగ్గించి వాళ్ళని ఎందుకు పెట్టి మూవీ అంటే ఇప్పుడు మనం ఫ్యాన్స్ వైజ్ మూవీ వైజ్ గా మాట్లాడుకుందాం.
మోహన్ లాల్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
మోహన్ బాబు గారి యాక్టింగ్ బాగుంది.
మోహన్ బాబు కొడుకు అని పెట్టిండు హీరో ఆయనే మెయిన్, కానీ మోహన్ కాదు ప్రభాసే హీరో.
ఓవరాల్ గా
మేము వచ్చినప్పుడు యావరేజ్ ఉంది అనుకొని వచ్చాం, అంటే బుక్ చేసుకున్నప్పుడు. కానీ వచ్చి చూసినాకైతే పాటలు, విజువల్స్ క్రేజ్ ఉన్నాయి. సెకండ్ హాఫ్ లో ప్రభాస్ అన్న వస్తాడు, రాజులకే రాజు, రాజులకే రాజు. యాక్టింగ్ మాత్రం మస్తు చేసిండు అన్న ప్రభాస్ అన్న.
సెకండ్ సినిమాలో హీరో ఎవరు అనుకోవచ్చు మనం?
అంటే స్క్రీన్ టైం తక్కువ ఉంటది కానీ ప్రభాస్ అన్న అన్న హీరో అట్లా.
అటు మోహన్ బాబు కావచ్చు, మంచు ఫ్యామిలీ ఇద్దరు కలిసి చేశారు. అటు మోహన్ లాల్ ఇద్దరు యాక్టింగ్ ఎలా ఉంది కంపారిజన్?
మంచి అన్నది అయితే బాగుందన్న. అంటే ఫస్ట్ నుంచి నీట్, అంటే కరెక్ట్ చేసిండు నీట్గా, అంటే ఎక్కువ చేయలేదు తక్కువ చేయలేదు, ఎంత చేయాలో అంత చేసిండు. పాటలు విజువల్స్ అయితే క్రేజీ ఉన్నాయి. వాళ్ళు చెప్పారు కదా స్టేజ్లో విజువల్స్ ఉన్నాయి అది ఇది అని, కానీ క్రేజీ చేసారు విజువల్స్ అయితే. ఒక్క గ్రాఫిక్స్ కూడా ఇట్లా ఏదో చీప్గా ఉంది అమీర్పేట అట్లా, వరల్డ్ క్లాస్ గ్రాఫిక్స్ క్రేజీ అట్లా.
అతన్ని జర ఒక భక్తుని చేస్తాడు గట్లా ప్రభాస్ అని వచ్చే గట్లా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.